Hello everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే mamidikaya pulihora. ఫ్లేవర్డ్ రైస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. అందులోనూ ఇది సమ్మర్ సీజన్, వచ్చేది ఉగాది పండుగ. ఈ ఉగాదికి ఒక్కసారి మీరు మా స్టైల్లో మామిడికాయ పులిహోర ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం ఫస్ట్ నేను ఒక రెండు పుల్లటి మామిడికాయలు తీసుకున్నాను. దాని పొట్టు తీసేసి సన్నగా తురిమి పెట్టుకోవాలి. మామిడికాయలకి లోపల జీడి ఉంటుంది కదా, అక్కడి వరకు రాకుండా జాగ్రత్తగా మీద పాటు మాత్రమే తురుముకోవాలి. అండ్ మామిడికాయలు ఖచ్చితంగా పుల్లగా ఉండాలి, స్వీట్గా ఉంటే టేస్ట్ అసలు బాగోదు. ఈ తురుముని పక్కన పెట్టేసుకొని మనం అన్నంని ఉడికించుకొని చల్లారబెట్టుకోవాలి. అన్నం కొంచెం పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అందులోకి ఆవాలు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు చిటపటలాడుతున్నప్పుడు అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ శనగపప్పుని ఇంకా ఒక టేబుల్ స్పూన్ మినపప్పును కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఏది మాడకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి, మాడితే టేస్ట్ అసలు బాగోదు. తర్వాత ఇందులోకి ఒక ఐదు పచ్చిమిర్చిని యాడ్ చేసి అలానే ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఐదు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకు ఆకుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం మెంతి పొడి ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు, మళ్ళీ చేదుగా ఉంటుంది. తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని కూడా యాడ్ చేసుకోవాలి. కొందరు ఈ తురుముని డైరెక్ట్గా అన్నంలోకి కలిపేసుకుంటారు, అలా కూడా కలుపుకోవచ్చు. కానీ కొంచెం ఇలా ఆయిల్లో ఫ్రై అయితే ఇంకొంచెం బాగుంటుంది. అలానే ఇందులోకి ఒక మూడు దానికి సరిపోయేంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకోండి. అంతా మంచిగా మిక్స్ చేసేసుకొని మనం మనకి చల్లార పెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ని తీసుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా అయిందో చల్లారిన తర్వాత. ఇందులోకి మనం తయారు చేసుకున్న పోపుని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోయేంత, పులుపు కూడా కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. సో మనం సరిపోయేంతగా టేస్ట్ చూసుకుంటూ కలుపుకోవాలి. అన్నం అంతటికి మంచిగా మిక్స్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. సో ఇదండి మన mamidikaya pulihora. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్లో మిగతా వీడియోస్ని కూడా చెక్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.